స్వామి శరణం అయ్యప్ప శరణం. స్వామివారి రెండవ రోజు పూజ ఎలా చేసుకున్నామో చూద్దాము. ఉదయాన్నే నాలుగింటికే లేచి ఇంట్లో శుద్ధి చేసుకున్నాను. ఇక స్వామివారి మండపం రూమ్లో స్వామియే శుద్ధి చేసుకున్నారన్నమాట. మ్యాక్సిమం స్వామికి సంబంధించిన అన్ని పనులు స్వామియే చేసుకుంటారన్నమాట. ఇక నేను ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఫ్రెష్ అప్ అయి ఇంట్లో పూజ కోసం సిద్ధం చేస్తున్నాను అనమాట. ఇక ఇంట్లో పూజ చేసుకొని తులసమ్మ కాడ కూడా దీపారాధన చేశాను. ఇక నిన్న అయ్యప్ప మాల వేసుకునే ముందల మేము వెళ్ళాం కదా అయ్యప్ప స్వామి టెంపుల్లో, ప్రసాదంగా హోమం, గణేశుని హోమం కాల్చిన విభూది ఇంకా గంధము ఇచ్చారు. అలానే అటుకులు, నల్ల నువ్వులు, బెల్లము ఇంకా మురుమురాలు అవి వేసి ప్రసాదంగా ఇస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసి బాగా నాకైతే చాలా ఇష్టం అన్నమాట. హోమం కాల్చిన విభూది పెట్టుకుంటే అయ్యప్ప మాల వేసుకున్న కలే వేరు అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఇక విభూది కూడా ధరించానన్నమాట. ఇక ఈరోజు మొదటి సోమవారం కదా కార్తీక మాసం, అందుకని దేవుని దర్శనం కోసమని శివాలయంకి వెళ్ళాను. ఇదిగోండి ఇదే విభూది. ఇక ఈ ప్రసాదం అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట.